అంటే దేవుని ముందుకెళ్ళి ఏమనాలి నువ్వు? అనర్హుణ్ణి, అనర్హురాలిని, నాకు ఇదే న్యాయం ప్రభు, నాకు ఇచ్చినదే న్యాయం ప్రభు, ఇందును బట్టి నీకు స్తోత్రం తండ్రి. నీ స్థితిని నువ్వు గుర్తుపట్టగలిగిన నాడు అప్పుడు దేవుడు నీ వశమవుతాడు. నిన్ను నువ్వు గుర్తించిన నాడు, నీ అనర్హత అయోగ్యతను గ్రహించిన నాడు అప్పుడు దేవుడు నీకు అందుబాటులోకి వస్తాడు. యెషయా గ్రంథంలో ఏమన్నాడో తెలుసా? అసలు అలాంటి వాళ్ళ దగ్గరే నేను నివాసం ఉంటాను అన్నాడు. నేను యోగ్యుణ్ణి యోగ్యురాలను అనుకున్న వాళ్ళ దగ్గర కాదంట ఆయన ఉండేది. నాకు అర్హత లేదయ్యా, నాకు యోగ్యత లేదయ్యా, నేను తగిన దాన్ని కాదయ్యా, తగిన వాణ్ణి కాదయ్యా అని దీన మనస్సు కలిగి తమ స్థితిని ఎరిగి ఎవరు దేవుని పాదాల దగ్గరకు వస్తారు? జక్కయ్య, నీ ఇంటికేనయ్యా నేను వచ్చింది. ఇంతమంది వెంటాడుతుంటే వీళ్ళ కోసం వచ్చాను అనుకున్నావా? లేదు లేదు, నీ ఇంట ఈరోజు ఉండాలని వచ్చాను. నా దగ్గర ఊళ్ళో నా అంత చెడిపోయినోడు లేడయ్యా. అవునా? లేదు లేదు, ఊరి మొత్తంలో నువ్వే మంచోడు అనుకుని వచ్చాను. లేదయ్యా, నేను సుంకపు గుత్తదారుణ్ణి, ముక్కుపిండి వసూలు చేస్తాను, మంచోడిని కాదు నేను. అవునా? లేదు లేదు, ఊరి మొత్తానికి సేవ చేసేంత సేవకుడు నీలో ఉన్నాడయ్యా. అవునా ప్రభు? స్వార్థపరుణ్ణి ప్రభు, కక్కుర్తోణ్ణి ప్రభు. లేదు లేదు, ఈ ఊర్లో నీ అంత మంచోడు ఇంకొకడు లేడు. వాళ్ళని అడగండి అయ్యా, చెబుతారు నేను ఎంత చండాలు పండు, వాళ్ళని అడగండి. లేదయ్యా. జక్క ఏమన్నాడు? నా ఆస్తి సగం అమ్మి బీదలకు ఇస్తాను, మిగతా సగము ఎవని యొద్ద నేను ఒకటికి రెండు వసూలు చేసిన వానికి 4 ఇస్తాను, మొత్తంగా ఖాళీ అయిపోతాను. ఊళ్ళో చాలామంది ఉన్నారు. ఆ విధంగా తనకున్నదంతా సమాజ సేవకు వెచ్చించిన వాడు ఒక్కడున్నాడా ఆ ప్రాంతంలో? మరి ఇప్పుడు చెప్పండి, ఊరు మొత్తంలో మంచోడెవరు? ఊరు మొత్తం తిట్టినోడు ఎవరు? మరి ఊరు మొత్తంలో మంచోడు ఎవరు? అలా చేసినోడు ఎవరు? యేసయ్య. హీనులను దీనులను. మీకు టైం అవుతుందేమోలే, ఇంకా బండి టైం అవుతుందేమోలే, ఇంకా బండి వెళ్దాం. జ్ఞానులుగా శ్రీమంతులుగా మార్చగలిగిన మంచి దేవుడవు నీవే యేసయ్యా.
ఏదో ఉన్నది చేసుకుంటా పిచ్చోళ్ళ తిరిగాను నేను ప్లాట్ఫారాల మీద. ఎన్నోసార్లు దేవుని ముందుకెళ్ళి నాలాంటోడు కూడా బతికుండటం అవసరం అంటావా దేవా అని ఏడ్చాను. నాకున్న బాధలను బట్టి,
నాకున్న బాధలను,
ఈరోజు నీకున్న పరిస్థితులను బట్టి, నీకున్న వేదనలను బట్టి నువ్వు అలా దేవుని ముందుకు వచ్చి ఉండొచ్చు.
నీకున్న పరిస్థితులను బట్టి, నీకున్న అలా దేవుని ముందుకు వచ్చి ఉండొచ్చు.
కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో,
కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో,
నా దేవుడు అన్యాయస్తుడైతే కాదు. నీకు తెలియదు నిన్ను ఏ స్థితిలో దేవుడు ఉంచబోతున్నాడో, నీకు తెలియదు నిన్ను దేవుడు ఏ విధంగా నిలబెట్టబోతున్నాడో.
దేవుడు ఉంచబోతున్నాడు. దేవుడు ఏ విధంగా నిలబెట్టబోతున్నాడు.
అది జరిగిన నాడు నీకు అర్థమైంది నేను చెప్పింది ఏందో.
నేను చెప్పింది,
నా దేవుడు నమ్మదగిన దేవుడు.
దేవుడు నమ్మదగిన విశ్వాసంతో లే,
లే, విశ్వాసంతో లే, విశ్వాసం గలదానివే లే, విశ్వాసం గలవాడవే లే. భయపడద్దు, బాధపడద్దు,
భయపడద్దు, బాధపడద్దు,
కృంగిపోవద్దు. జనాలు నీ ముందు మిడిసిపడుతుంటే నువ్వు దాన్ని బట్టి ఏం బాధపడద్దు.
నువ్వు దాన్ని బట్టి ఏం బాధపడదు.
జనాలు నీ ముందు హడావుళ్ళు చేస్తుంటే నువ్వు ఓకే ఓకే దేవా నీకే స్తోత్రం అనుకొని, కరెక్టేలేయ్యా నేను తగిన వాడిని కాదు, తగిన దాన్ని కాదు అనుకుంటా ఉండు నువ్వు అంతే.
జనాలు నీ దేవా నీకే స్తోత్రం అనుకుంటా ఉన్నావు.
నిన్ను చూసి మిడిసిపడేవాడు పడని వదిలేసాను, సంతోషంగా చిరునవ్వుతో తిరిగాను.
చూసి విడిచిపడేవాడు పడని వదిలేసి సంతోషంగా చిరునవ్వుతో తిరిగాను.
దిగులు పడద్దు. నువ్వు ఏడవాలని వాళ్ళు అట్లా చేస్తారు, నువ్వు ఏడ్చే కొద్దీ ఎక్కువ చేస్తారు.
నువ్వు ఏడవాలని వాళ్ళు అట్లా చేస్తా,
వదిలే, దేవుణ్ణి బట్టి నువ్వు చిరునవ్వుతో ఉండవు, వాళ్ళు చేయలేరు.
నువ్వు చిరునవ్వుతో ఉంటావు, వాళ్ళు చేయలేరు.
మనం ఎంత చేసి ఎంత వాడిని ఎంత ఆమెని ఇది చేస్తున్నా కూడా ఆమె నవ్వుతానే ఉంది.
మనం ఎంత చేసి ఎంత ఉంది,
ఆ మనిషి ప్రశాంతంగా ఉంది, చిరునవ్వు నవ్వుతుంది, పైకి చూసి నవ్వుతుంది, పైకి చూసి నవ్వుతున్నాడు
చిరునవ్వు నవ్వుతుంది, పైకి చూసి నవ్వుతుంది, నవ్వుతున్నాడు
అని వాళ్ళే సర్దుకుంటారు.
అని వాళ్ళే సర్దుకుంటారు.
నీకు సిద్ధపరిచిన దినం వచ్చినప్పుడు
దినం వచ్చినప్పుడు
ఆయన చేసే కార్యం ఆయన చేస్తాడు.
ఆయన చేస్తాడు.
నీకున్న దానిలో నువ్వేం చేయాలని చెప్పాను?
ఏం చేయాలని చెప్పాను?
ఉన్న దానిలో ఏది? భౌతికంగా తృప్తి, ఆత్మీయంగా సేవలో తృప్తి ఉండకూడదు.
ఏది? భౌతికంగా తృప్తి, ఆత్మీయంగా సేవలో
ఇంకా చేయాలి, ఇంకా చేయాలనే తపన ఉండాలి.
చేయాలనే తపన ఉండాలి.
ఓకేనా?
ఓకేనా?
కష్టపడు, కానీ ఇతరులతో పోల్చుకోవద్దు.
కానీ ఇతరులతో పోల్చుకోవద్దు.
నేను మూడు చేస్తావని చెప్పాను. ఒకటి, మనశ్శాంతి పోగొట్టుకుంటావు.
మనశ్శాంతి పోగొట్టుకుంటావు.
రెండవది,
రెండవది
అక్రమ మార్గాలు తొక్కుతావు. మూడవది ఏం చేస్తావు తెలుసా?
మూడవది ఏం చేస్తావు తెలుసా?
అయినా సరే నువ్వు సాధించకపోతే ఆ ముందులో ఉన్న వాళ్ళని తొక్కటానికి ట్రై చేస్తావు, సైకోలా మారుతావు,
అయినా సరే నువ్వు సాధించకపోతే ముందులో తొక్కటానికి ట్రై చేస్తావు, సైకోలా మారుతావు,
వాళ్ళ నాశనాన్ని కోరుతావు.
వాళ్ళ నాశనాన్ని కోరుతావు.
ఏమన్నా అర్థమైందా నాన్న నేను చెప్పింది?
అర్థమైందా నేను చెప్పింది?
వాళ్ళ పతనాన్ని ఎదురు చూస్తావు.
పతనాన్ని ఎదురు
అలా చూడటం దేవునికి అసహ్యం.
చూడటం దేవునికి.
అప్పుడు నువ్వు అవుతావు అట్లా. ఇదంతా దేన్ని బట్టి వస్తుంది?
ఇదంతా దేన్ని బట్టి వస్తుంది?
మార్చుకుందామా ఈ సంవత్సరం?
మార్చుకుందామా ఈ సంవత్సరం?
సమాజం మొత్తాన్ని ఏమందాం మనం? మన తోటి వారిని బట్టి ఏమందాం? వారు నాకంటే యోగ్యులు ప్రభు.
యోగ్యులు ప్రభు.
సహ విశ్వాసుల విషయం, పరిచారకుల విషయం, సేవకుల విషయం, అందరి విషయం ఇదే అందాం.
సేవకుల విషయం, అందరి విషయం ఇదే అందాం.
నీకు ఇచ్చిన సామర్థ్యాన్ని గుంట తీసి పూడ్చిపెట్టొద్దు,
ఇచ్చిన సామర్థ్యాన్ని గుంట తీసి పూడ్చిపెట్టద్దు,
వినియోగించు.
వినియోగించు.
నేను నా బంధువుల్లో కొంతమందిని చూస్తాను, నా సొంత కుటుంబ సభ్యుల్లో కొంతమందిని చూశాను నేను.
కుటుంబ సభ్యుల్లో కొంతమందిని చూశాను నేను,
ఒకడల్లా నేను కొంతమంది అన్నాను, ఎందుకంటే ఒకడు కాదు కొంతమంది ఉన్నారు, నా సొంత కుటుంబ సభ్యుల్లో ఉన్నారు.
ఒకడు కాదు కొంతమంది ఉన్నారు, సొంత కుటుంబ సభ్యుల్లో ఉన్నారు.
నాకు తెలిసి వాళ్ళు ఈ కూటంలో ఉండే ఉంటారు,
నాకు తెలిసి వాళ్ళు కూటంలో ఉండే ఉంటారు,
నా ఓన్ ఫ్యామిలీ మెంబర్స్.
నా ఓన్ ఫ్యామిలీ మెంబర్స్.
కానీ వాళ్ళకి ఇచ్చినవి నంబర్ 1గా గుంట తీసి పూడ్చి పెడుతున్నారు సూపర్గా.
తీసి పూడ్చి పెడుతున్నారు సూపర్గా.
ఈ గుంట తీసి పూడ్చిపెట్టే రకాలు ముందు నా ఫ్యామిలీలోనే ఉన్నారు,
ముందు నా ఫ్యామిలీలోనే ఉన్నారు,
తర్వాత ఆత్మీయ కుటుంబంలో కూడా ఉన్నారు.
ఆత్మీయ కుటుంబంలో కూడా ఉన్నారు.
తప్పు తప్పు అయిపోయిన సంవత్సరాలు సంవత్సరాలు పోగొట్టుకున్నారు.
తప్పు
ఇక ఉన్నాయి కొన్ని సంవత్సరాలే, ఇంకా ఎందుకు గుంటలో?
నీకున్నాయి కొన్ని సంవత్సరాలే, ఇంకా ఎందుకు గుంటలో?
ఇవ్వబడిన సామర్థ్యం ఏంటో బయటికి తీసి దేవుడు చెప్పినట్లు ఆయన పనిలో దాన్ని వెచ్చించి ధన్యులు కావాలని ఫస్ట్ నా ఫ్యామిలీ మెంబర్స్కి చెప్తున్నాను, తర్వాత సంఘం అనే ఆత్మీయ కుటుంబానికి కూడా చెప్తున్నాను నేను.
ఇవ్వబడిన సామర్థ్యం ఏంటో బయటికి తీసి
నాకేమొచ్చు, నా దగ్గర ఏముందని దీన పలుకులు పలికి సోమరిపోతులాగా సమయాన్ని అంతటిని కూడా వేస్ట్ చేయటం కాదో.
నా దగ్గరే ఈయన పలుకు సోమరిపోతులాగా వేస్ట్ చేయటం కాదో.
దేవుని దగ్గరికి పోయి నేను అందరికంటే అనర్హుణ్ణని ఆ మాట అనమన్నాను, కానీ నా దగ్గర ఏం లేదు, నేనేం చేయలేను అనమల్లా.
దేవుని దగ్గర మాట అనమన్నాను, నేనేం చేయలేను అనమల్లా.
నీకు ఇచ్చినదేదో దాని ముందు దేవుని పని కొరకు నీకు ఇచ్చిన తలాంతుని, టాలెంట్ని, జ్ఞానాన్ని, సామర్థ్యాన్ని, అనుకూలతని, అవకాశాన్ని వినియోగించి దేవుని పని చేయి, దేవుని పని చేయి.
నీకు ఇచ్చినది ఏదో దేవుని పని కొరకు వినియోగించి దేవుని పని చేయి.
అందుకోసమే 2026 నీకు ఇచ్చాడు.
2026 నీకు ఇచ్చాడు.
లేకపోతే 2025తోనే నీ చాప్టర్ క్లోజ్ అయ్యేది.
చాప్టర్ క్లోజ్ అయ్యేది.
26 ఎందుకు ఇచ్చాడు తెలుసా?
26 ఎందుకు ఇచ్చాడు తెలుసా?
ఇది కూడా ఇట్లే తగలేయమని కాదు, తెలివి తెచ్చుకొని కనీసం ఎక్కడన్నా కష్టపడమని ఆలోచించి జాగ్రత్త పడండి.
ఎట్లే తగలేయమని కాదు, ఎక్కడన్నా కష్టపడమని.
ఏమైనా ఇబ్బంది పెట్టానా?
ఏమైనా ఇబ్బంది
ఆకలి అవట్లా? ఎంతమంది క్లియర్గా అర్థమైంది? దీన మనస్సు కొరకు మీ అనర్హతను, అయోగ్యతను దేవుని ముందు ఒప్పుకోండి, కానీ మీకు ఇచ్చిన సామర్థ్యాన్ని గుంటలో పెట్టకండి.
దేవుని ముందు ఒప్పుకోండి, కానీ సామర్థ్యాన్ని గుంటలో పెట్టకండి.
దేవుని ముందుకు వెళ్ళినప్పుడు నేను ఇదే ఉంటాను, నా అనర్హతని అయోగ్యతనే మాట్లాడతాను, కానీ దేవుడిచ్చిన తలాంతును వెచ్చించే విషయంలో నేను దాచిపెట్టలేదు.
ముందుకు వెళ్ళినప్పుడు నేను ఇదే మాట్లాడతాను. విషయంలో నేను దాచిపెట్టలేదు.
నాకేవేవి ఇచ్చాడో సామర్థ్యాలు అవన్నీ కూడా మొత్తం వినియోగంలో పెట్టేశాను, వినియోగంలో పెట్టాను.
సామర్థ్యాలు అవన్నీ కూడా
ఆ ఫలాన్ని చూస్తూ ఉన్నాను.
వినియోగంలో పెట్టి ఫలాన్ని చూస్తా ఉన్నాను.
ఒక్కసారే రాలేదే, క్రమక్రమంగా క్రమక్రమంగా అభివృద్ధిని చూపించాడు దేవుడు.
ఒక్కసారే రాలేదే, అభివృద్ధిని చూపించాడు దేవుడు.
అట్లా నీకున్న దాన్ని కూడా నువ్వు అమల్లో పెట్టు.
నువ్వు అమల్లో పెట్టు,
క్రమక్రమంగా క్రమక్రమంగా వర్ధిల్లుతావు, విస్తరిస్తావు, వాడబడతావు, ధన్యుడు ధన్యురాలి అవుతావు. భౌతికంగా కూడా నువ్వు ఆశీర్వదించబడటానికి అడుగులు వేయొద్దని నేను చెప్పలా.
వేయొద్దని నేను చెప్పలా.
ఇచ్చిన దానిలో తృప్తి కలిగి ఉండు, నీ శక్తి కొలది పని చేయి.
దానిలో తృప్తి కలిగి ఉండు, శక్తి కొలది పని చేయి,
దేవుని చిత్తం అయితే ఈసారి ఇంకా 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 అభివృద్ధిని ఇస్తాడు.
ఇంకా అభివృద్ధిని ఇస్తాడు.
అంతేగాని నాకు ఇంతే చాలు, ఇక్కడే ఉంటా అని అక్కడే తృప్తి చెందు, అక్కడే కూర్చో అంటల్లా.
అని అక్కడే కూర్చోండి, ప్రయత్నించు, తప్పులేదు.
మరొక అడుగు ప్రయత్నించు, తప్పులేదు. అందలేదా, కొంతే వచ్చిందా, అందును బట్టి తృప్తి చెందన్న. అది
బట్టి తృప్తి చెందన్న. అది
నేను చెప్పే మ్యాటర్లో చాలా క్లియర్గా ఉన్నా. మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకునే అవకాశం ఉందంటే మళ్ళీ వినండి, లేదన్నా క్లియర్గానే అర్థమవుతుంది మాకు, మేము మెయిన్ పాయింట్స్ అన్నీ కూడా తీసుకున్నాం మేమంటే హ్యాపీ.
చాలా క్లియర్గా ఉందంటే మళ్ళీ క్లియర్గానే అర్థమవుతుంది మాకు, మేము తీసుకున్నాం మేమంటే
దేవుడు మీకు తోడై ఉండును గాక.
మీకు తోడై ఉండను కాక.
కళ్ళు మూయండి, తలలు వంచండి, ప్రార్థన చేస్తాను.
తల వంచండి, ప్రార్థన చేస్తాను.
పరిశుద్ధ ప్రభువా, ఈవేళ నీ బిడ్డలందరితో ఈ మాటలు మాట్లాడే అవన్నీ బిడ్డల హృదయాల్లో స్థిరమగును గాక.
హృదయాల్లో స్థిరమగును.
దుష్టుడు ఎత్తుకొని పోకుండా వాడిని గద్దించి దూరపరిచి నీ కృపా కాపుదల బిడ్డలు నడిపించి ఈ సంవత్సరాంత వరకు కూడా ఈ అంశాన్ని గుర్తుపెట్టుకొని కలిగిన దాంతో తృప్తి చెంది కృతజ్ఞతలు చెల్లించి నీవిచ్చిన పని చేయడానికి ఇంకా శక్తి మేరకు కష్టపడే కృప దయచేయి.
కాపుదలు బిడ్డలు గుర్తుపెట్టుకొని కృప దయచేయి.
భౌతికంగాను ఆత్మీయంగాను కూడా మా బిడ్డలను ఆశీర్వదించి ఉన్నతమైన స్థితుల్లోకి ఎదగడానికి సహాయం చేయి.
బిడ్డలు ఆశీర్వదించి సహాయం.
ఎంత ఎదిగినా దావీదులాగా ఒదిగి దీన మనసు కలిగి
ఎంత ఎదిగినా దీన మనసు కలిగి
నిన్ను మహింపరిచే కృప మా అందరికీ దయచేయి.
కృప మా అందరికీ దయచేయి.
యేసునామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
పొంది ఉన్నాం. ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక.
లోకమందున్న పరిశుద్ధపరచ.
నీ రాజ్యం మాకొచ్చుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని క్షమించుటకు శుద్ధ మనస్సును సుబుద్ధిని మాకిచ్చి మా అపరాధములు నీవు క్షమించి మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమాశక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు, మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక. ఆమేన్. ప్రభుయేసు రక్తమునకు జయం, ప్రభుయేసు రక్తమునకు జయం. యేసునామమున సంపూర్ణ విజయం కలుగును గాక.
సంపూర్ణ విజయం కలుగును.
ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఇప్పుడు సమయం 1:58 అయింది. అంటే ఇంకా 2 కాలేదని చెబుతున్నా.
నేను చెబుతున్నా,
చెప్పిన విషయాలు మననం చేసుకుంటూ సంతృప్తిగా బయలుదేరండి.
బయలుదేరండి,
కృప మనందరికీ తోడై ఉండును గాక.
అందరికీ తోడై ఉండను.
సంతోషంగా బయలుదేరండి.
సంతోషంగా బయలుదేరండి.
గుంటలో పెట్టారే బూడిసి తీయండి.
ఇంట్లో పెట్టారే గూడ్సి తీయండి,
ఎవరెవరికి ఏమేమి ఇచ్చాడో వెతకండి, దొరికిద్ది.
ఏమేమి ఇచ్చాడో వెతకండి, దొరికింది.
అస్సలు ఇవ్వకుండా ఒక్కళ్ళని కూడా సృష్టించలా.
కూడా సృష్టించలా.
ఎవరికిచ్చే సామర్థ్యం వారికి ఇచ్చాడు. వెతకండి, దొరుకుతుంది.
వెతకండి దొరుకుతుంది.
అమల్లో పెట్టండి, దేవుని రాజ్యం కట్టండి.
రాజ్యం కట్టండి,
కృప మనందరికీ తోడై ఉండునుగాక.
తోడై ఉండునుగాక.
చల్ నడవండి.
చల్ నడవండి.
విశ్వాసంతో తెచ్చిన ఆ నూనె నా ప్రభు తన శక్తితో నింపి రోగులైన వారికి అది వినియోగించి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చునుగాక.
తెచ్చిన కూర్చునుగాక అన్నట్టు ఒక మాట.
ఆమేన్. అన్నట్టు ఒక మాట. వెళ్తున్నారా? ఒక మాట. రేపు వచ్చే బుధవారం కూటమి ఉందండోయ్. అందరూ ఒకసారి స్తోత్రం చెప్పండి నాకు వెళ్ళి చూసి. ఆ పోయేవాళ్ళు కూడా కొంచెం ఆగిడి చూడండి. రేపు బుధవారం రాజాపేట మీటింగ్స్ గ్రౌండ్ ఉంది కదా, అక్కడ స్థల ప్రతిష్ట ఆరాధన ఉంది. ఫస్ట్ ఆరాధనలో చెప్పాను, ఇప్పుడు కూడా మీకు చెప్తున్నా. మామూలుగా శుక్రవారం పెట్టుకొని అక్కడికి పోయి చేస్తాం కదా ప్రతిష్ట, అట్లా కాకుండా అచ్చంగా ఒక కూటం పెట్టాం. బుధవారం రోజు ఉదయం 10 గంటలకల్లా ప్రేయర్ స్టార్ట్ అయింది. అందరం కలిసి దేవుణ్ణి ఆరాధించుకొని తర్వాత ఆ ప్రాంగణాన్ని దేవుని పరిచర్య కొరకు, మీటింగ్స్ కొరకు ప్రతిష్ట చేద్దాం. ఎంతమంది సిద్ధం? ఇదే ఆహ్వానం.
ఇదే ఆహ్వానం.
సంఘమంతా కలవాలి, కలుద్దాం.
కలుద్దాం,
సంఘమంతా కలుద్దాం, అక్కడ ఆరాధన జరుపుదాం.
సంఘమంతా కలుద్దాం, ఇక్కడ ఆరాధన జరుపుదాం.
బుధవారం రోజు ఇది జరుగుతుంది. దేవుని చిత్తం అయితే అందరూ కూడా డైరెక్ట్గా అక్కడికి వచ్చేసేయండి.
దేవుని చిత్తమైతే అందరూ కూడా డైరెక్ట్గా అక్కడికి వచ్చేసేయండి.
ఎక్కడికి?
ఎక్కడికి?
అదిగో అది పాపం మావాడు స్టార్టింగ్ నుంచి చేస్తానే ఉన్నాడు, ఇది చెప్పు ఇది చెప్పు అని.
చేస్తానే ఉన్నాడు, ఇది చెప్పు ఇది చెప్పని.
మహాకూటముల స్థల ప్రతిష్ట తండ్రి సన్నిధి మీటింగ్స్ గ్రౌండ్ నందు 7/1/2026 బుధవారం ఉదయం 10 గంటలకి సంఘమంతటికి ఇదే ఆహ్వానం.
స్థల ప్రతిష్ట గ్రౌండ్ నందు 26 ఉదయం 10 గంటలకి సంఘమంతటికి ఇదే ఆహ్వానం.
ఆ రోజా పెందలాడే రావాలి.
ఆ రోజా?
10:00కల్లా వస్తే 12:00కల్లా వెళ్ళిపోతాం, వేరే కార్యక్రమాలు ఏమి ఉండవు కదా. కాబట్టి పెందలాడు వదిలేస్తాను వెళ్తురు కానీ అన్నం కూడా వండర్లే, పరిచారకులు కూడా వచ్చేస్తారు అక్కడికి. ఓకేనా? ఇక్కడంటే ఫుడ్ సౌకర్యం చేసుకోవచ్చు, అక్కడ కష్టం కదా, అందుకని ఉండదు. 10:00కల్లా వచ్చేసేయండి, 12, 12:30 లోపు వెళ్ళిపోదాం. కాసేపు ఆరాధించుకొని స్థల ప్రతిష్ట చేసుకొని పాటలు పాడుకొని దేవుని మహిమపరుచుకుందాం, నాలుగు మాటలు చెప్పుకొని దేవుని స్తుతించుకుందాం, వెళ్ళిపోదాం. వినపడిందా నేను చెప్పింది? ఏ రోజు? ఈ 2 రోజులు పని చేసుకోండి, మీ మీ పనులు చక్కబెట్టుకోండి, బుధవారం అక్కడికి వచ్చేసేయండి. రైట్, అందరం కలిసి ఆరాధిద్దాం. ఇదే ఆహ్వానం. వచ్చే శనివారం ఏదో ఉందనుకుంటా, ఉందా? సూపర్, బాగానే గుర్తుంది మీకు. ఖచ్చితంగా కొడతారా? ఖచ్చితంగా రండి, అందరం కలిసి ఈ నూతన సంవత్సర శుభారంభంలో మొదటి ఆన్లైన్ని కూడా మనం మిస్ అవ్వద్దు. ఓకే, రైట్, సంతోషంగా బయలుదేరండి. ఇక ఆన్లైన్ ద్వారా ఫాలో అవుతున్న వాళ్ళు కూడా ఈ విషయాలు విన్నారు కదా. చెప్పిన సంగతులు మనస్కరించి దేవుణ్ణి మయంపరచుకోండి. దేవుడిచ్చిన దానిలో తృప్తి పడండి. ఇంకా ఇవ్వబోతున్న దాన్ని బట్టి మయంపరచండి. మీకు ఇవ్వబడ్డ ఏవైతే ఉన్నాయో తలాంతులు వాటిని వినియోగంలో పెట్టండి. దేవుని రాజ్య నిర్మాణంలో పాలివారకండి. రైట్, మీ అందరికీ వందనాలు.